కొండ చిలువలు కాటేయడం ఎక్కడా చూసి ఉండం. కొండ చిలువలు జంతువులు మనుషులపై దాడి చేసే సమయంలో అవి బలంగా చుట్టుకుంటూ ఉంటాయి. అలా చుట్టుకొని ప్రాణాలు తీసి ఆ తర్వాత మింగే ప్రయత్నం చేస్తాయి. మరి కొండ చిలువ కాటు వేయడం ఎప్పుడైనా చూసారా? అది కాటేస్తే ఎంత భయంకరంగా ఉంటుందో ఓ వ్యక్తి ప్రత్యక్షంగా అనుభవించాడు. పైగా అతను సాధారణ వ్యక్తి కూడా కాదు, పాములు పట్టడంలో దిట్ట. అయినా కూడా కొండ చిలువ కాటుకు గురయ్యాడు. అతడి దవడ భాగాన్ని పట్టుకున్న ఆ కొండ చిలువ దాదాపు నిమిషం పాటు వదల్లేదు. ఎంత ప్రయత్నించినా దాని కోరల నుంచి బయటపడడం అతనికి వల్ల కాలేదు. వింటుంటేనే ఒళ్ళు జలధరించేలా ఉన్న ఘటన నిజంగానే జరిగింది. వైరల్ అవుతున్న ఈ వీడియోలో చేతి తొడుగులు ధరించిన ఓ వ్యక్తి భారీ కొండ చిలువను పట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఈ పెద్ద పామును పట్టుకోవడానికి గ్రామస్తులు ప్రొఫెషనల్ పాములు పట్టే వ్యక్తిని పిలిపించారు. మొత్తానికి ఆ వ్యక్తి ఎంతో కష్టపడి కొండ చిలువను పట్టుకున్నాడు. మరొకరు దాని తోకను పట్టుకొని ఉన్నారు. కానీ పాములు పట్టే వ్యక్తి కొండ చిలువ మెడను పట్టుకోవడానికి సిద్ధమవుతుండగా కోపంగా ఉన్న ఆ పాము అకస్మాత్తుగా అతడి చెంపపై దాడి చేసింది. ఇది చూసి అక్కడ ఉన్న ప్రజలు భయపడిపోయారు. తరువాత ఏదో విధంగా కొండ చిలువ బారి నుంచి పాములు పట్టే వ్యక్తిని విడిపించారు. ఈ ఘటన ఎక్కడ ఎప్పుడు జరిగిందనే దాని గురించి ఎటువంటి సమాచారం లేకపోయినప్పటికీ ఆ వీడియో మాత్రం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది.